హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు చికెన్ అండి. చాలా చాలా బాగుంటుంది. గుమగుమలాడిపోయే కరివేపాకు చికెన్ అంత బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ఈ విధంగా వండండి, మీరే చెప్తారు శారద గారు చాలా బాగుందని. ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఆయిల్ వేయనవసరం లేదండి, డైరెక్టే వేపుకోండి. ఇందులోకి మసాలాలు తీసుకుందాము. ఒక ఆరు కొబ్బరి ముక్కలు, గరం మసాలాలు, ఒక అనాస పువ్వు, ఒక చెక్క, ఒక జాపత్రి, ఒక నల్ల ఇలాచి, పది లవంగాలు, పది ఇలాచీలండి. వీటిని ఇందులో వేసి వేపుకుందాము. చాలా బాగుంటుందండి కర్రీ. సండే సండే రోజు ఒకే కర్రీ తింటే బోరు కొట్టేస్తుందండి. ఇట్లా రకరకాలుగా చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆకు ఇలా పొడి పొడిగా కావాలి. మన హెల్త్ కూడా చాలా మంచిదండి కరివేపాకు. ఒక కప్పు ఆయిల్ తీసుకుందాము. కేజీ చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి కప్పు కంపల్సరీ పడుతుంది. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక పదిహేను కాజు అండి, ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి పొడవులా. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపేసుకోండి. ఏ కర్రీ అయినా మనం నిదానంగా చేస్తేనే అది చాలా రుచిగా వస్తుందండి. హడావిడిగా చేసినామంటే అదంతే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, రుచి ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, అంత బాగుంటుందండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రెష్గా చేసి వేసుకోండి. నిలువదంతగా బాగోదు. ఒక కేజీ చికెన్ అరగంట సాల్ట్ వేసి నానబెట్టాను. One and half table spoon కారం అండి, సరిపడేంత సాల్టు చూసుకొని వేసుకోండి. సాల్టు మేము కొంచెం కారము ఎక్కువనే తింటాము, స్పైసీనెస్ ఎక్కువ కావాలంటారు మా ఇంట్లో వాళ్ళు, అందుకని కొంచెం కారం ఎక్కువనే వేసానండి. ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి కలిపేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకొని చూసుకోండి. వాటర్ అనేది మొత్తం పైకి రావాలి, చికెన్లో ఉన్న వాటర్. ఇప్పుడు ఇందులోకి మనం పట్టి పెట్టుకున్న కరివేపాకు మసాలాలు ఇందులో వేసేసుకుందాం పొడిని. చాలా బాగుంటుందండి రుచి. మీకు నచ్చినట్లయితేనే శారద గారు బాగుందని కామెంట్ రాయండి, లేకపోతే పర్వాలేదు.
అని మా ఇంట్లో మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఒక అరకప్పు వాటర్ తీసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి. వాటర్ గ్రేవీ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే గట్టిగా ఫ్రై కావాలనుకున్నప్పుడు వాటర్ వేసుకోకండి. రెండు రకాల చేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీ గ్రేవీగానే చేస్తున్నాను. ఇంకో ఐదారు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి చూడండి. ఏ కర్రీ అయినా మనం నిదానంగా చేస్తేనే చాలా రుచిగా వస్తుంది. పర్ఫెక్ట్గా కర్రీ అయిపోయినట్లే కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.